జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ వీడియో ఏంటంటే కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఇప్పుడు ఇక్కడ స్థల పురాణం తెలుసుకుందామండి. పూర్వం ఈ వాడపల్లిని నౌకాపురం అనే పేరుతో పిలిచేవారండి. రాను రాను వాడపల్లిగా మారిందండి. కలియుగంలో పాపభారం పెరిగిపోతుందని నారద మహర్షి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పారండి. నౌకాపురంలో చందన స్వరూపమై వెలుస్తానని అభయం ఇచ్చారటండి. అలాగే ఈ వాడపల్లిలో ఒక ముసలి బ్రాహ్మణుని కల్లో కనిపించి గోదావరి తీరంలో నేను వెలుస్తున్నానని చెప్పారటండి. ఆ మర్నాడు ఉదయమే గ్రామస్తులందరూ ఈ బ్రాహ్మణు చెప్పిన మాటలు విని గోదావరి గట్టుకొచ్చి వెతికారటండి. వీరందరూ చూస్తూనే ఉండగానే అక్కడ ఒక పెట్టి కొట్టుకుని వస్తుందటండి. దానిపైన గరుడపక్షి వాలిందటండి. అప్పుడు ప్రజలందరూ ఆ పెట్టెని తీసుకొచ్చి తెరవగానే దానిలో ఎర్రచందన స్వరూపమైన స్వామివారు కనిపించారటండి. ఆ స్వామివారిని నారద మహర్షి స్వయంగా ఈ గౌతమి గోదావరి నదీ తీరంన ప్రతిష్టాపన చేశారటండి. అలాగే పెద్దాపురం మహారాజు వత్సవాయి తిమ్మ జగపతిరాజు గారికి స్వామివారి కళ్ళలో కనిపించారటండి. స్వామివారి గురించి సభలో చర్చించారటండి రాజుగారు. ఆ స్వామివారి గురించి తెలుసుకుని ఆ స్వామివారిని స్వయంగా వచ్చి దర్శించుకుని స్వామివారికి రెండు వందల డెబ్బై ఐదు ఎకరాలు ఆలయ పోషణ గురించి సమర్పించారటండి. అలాగే పెనుబోతు గజేంద్రుడు అనే ఒక వ్యాపారి తన వాడలు గాలి వానలో చిక్కుకుంటే ఈ స్వామివారికి మొక్కుకున్నారటండి. ఆయన కోరుకున్నట్టే వాడలన్నీ క్షేమంగా తిరిగి వచ్చేయటండి. అప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించారటండి. అలాగే ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి రోజుని స్వామివారి కళ్యాణం నిర్వహిస్తారండి. రథంపై ఊరేగిస్తారండి. అలాగే ఈ ఆలయం గౌతమి గోదావరి నదీ తీరాన్ని ఉందండి. స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా చేస్తారండి. అంతేకాదండి, స్వామివారికి మన మనసులో ఉన్న కోరికలు చెప్పి ఏడు శనివారాలు వస్తామని మొక్కుకుంటే ఏ కోరికైనా నెరవేరుతుందటండి. ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుని ఏడు శనివారాలు వ్రతం పూర్తయిన తర్వాత ఒక రోజు వచ్చి స్వామివారి పూజ చేయించుకోవాలండి. ఇప్పుడు మనం గుడిలోకి వెళ్ళామండి. గుడి లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభం దగ్గర స్వామివారి దర్శనం ఇచ్చారండి.
ఇప్పుడు మనం చూస్తున్నది శివాలయం అండి. ఈ వెంకటేశ్వర ఆలయంలోనే శివాలయం కూడా ఉందండి. ఈ శివాలయాన్ని కూడా ఎంతో చక్కగా అలంకరించారండి. చూస్తున్నారా? ఈ పువ్వులతోనే శివలింగాన్ని ఏర్పాటు చేశారండి. అలాగే ఇప్పుడు మనం చూడబోయేది విమాన వెంకటేశ్వర స్వామినండి. చూస్తున్నారా? ఇది కొత్తగా నిర్మించారండి. అలాగే ఇక్కడ చూస్తున్నారా, పుట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామికి గోవు స్వయంగా వచ్చి పాలనిస్తుంది.
ఇక్కడ అక్షయ పాత్ర పెట్టారు. ఎవరైనా బియ్యం తీసుకొచ్చి దానిలో వేస్తే అన్నదానానికి ఉపయోగిస్తారండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న వెంకటేశ్వర స్వామి గుడి బయట ఉన్న వెంకటేశ్వర స్వామి అండి. చూస్తున్నారా? ఇక్కడ ఎంతో మంది తులసిమాలలు వేస్తారండి ఈ స్వామివారికి. ఈ స్వామివారి కళ్యాణం కోసమే ఇలా అందంగా ముస్తాబు చేశారండి. పువ్వులు చూసారా ఎంత అందంగా డెకరేట్ చేశారో. అంతేకాదండి, గుడి చుట్టూ కూడా ఎంతో అందమైన ముగ్గులను వేశారండి. చూస్తున్నారా, కోనసీమ తిరుమల అని రాశారండి పువ్వులతో. ఇది గుడి లోపలండి. చూస్తున్నారా, కమలాలతో ఇంకా పువ్వులతో ఎంతో అందంగా డెకరేట్ చేశారండి. స్వామివారికి నీరాజనాన్ని సమర్పిస్తున్నారండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. శ్రీ స్వామివారి కళ్యాణం సందర్భంగా ఇంత అందంగా డెకరేట్ చేశారండి. చూస్తున్నారా, ఇది తామర పువ్వు అండి. గుడికి ముందుగా వేశారండి ఈ తామర పువ్వుని ధ్వజస్తంభం దగ్గర. ఎంతో అందంగా ఉంది కదండి.
అది చూడండి అందరూ, హనుమంతుడు తీసుకొస్తున్నాడండి. అది విశేషం ఇక్కడ. హనుమంతుడు స్వయంగా దండలను ముగ్గురికి కూడా మూడు దండలు స్వయంగా తీసుకుని వస్తూ ఉన్నాడు. ఎంత అందం, ఎంత ముచ్చట, ఎంత అందం, ఎంత ఆనందం. హనుమాన్ హనుమంతుడు ఆ రామయ్యే కదా ఈనాడు వెంకటేశ్వరుడిగా అవతరించాడు. అదే రంగుతో, అదే రూపుతో ఆ స్వామి ఆనాటి ఆ అయోధ్య వాసుడే ఈనాడు వాడపల్లి వాసుడిగా విజయం చేశాడు. వారికి నేను స్వయంగా దండలు పట్టుకొచ్చిద్దామని ఇదిగో ముగ్గురికి మూడు దండలు సమర్పించాడు స్వామి. అందరూ కూడా గట్టిగా చెప్పండి, ఆంజనేయ వరద గోవిందా. ఎంత అందంగా ఉంది, ఎంత ముచ్చటగా ఉందండి, చాలా చాలా బాగుంది.
ఇప్పుడు మనం చూస్తున్నది రథం అండి. ఈ రథం మీద కళ్యాణం అయిన తర్వాత స్వామివారిని ఊరేగిస్తారండి. చూస్తున్నారా, ఇది కూడా ఎంతో అందంగా డెకరేట్ చేశారండి. ఇప్పుడు మీరు చూస్తున్నది నిజమైన ఏనుగులే అని అనుకుంటున్నారు కదండి, అస్సలు కాదండి. ఇవి బొమ్మ ఏనుగులండి, కానీ చూడడానికి నిజమైన ఏనుగుల్లాగే ఉన్నాయండి. ఇప్పుడు మనం చూడబోతుంది వెంకటేశ్వర స్వామి పది అవతారాలండి, దశావతారాలు అంటారండి వీటిని. ఇప్పుడు మనం చూస్తున్నది వెంకటేశ్వర స్వామి అండి. అలాగే వెంకటేశ్వర స్వామి చుట్టూ కూడా దశావతారాలు ఉన్నాయండి. ఇప్పుడు మనం ముందుగా చూసేది కృష్ణుడండి. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి చుట్టూ దశావతారాలు ఉన్నాయండి. మత్స్యావతారం, కూర్మావతారం, వామనావతారం, పరశురామావతారం, వరాహావతారం, నారసింహావతారం, శ్రీరామావతారం, శ్రీకృష్ణావతారం, బుద్ధావతారం, కల్కి అవతారం, ఇలా ఈ దశావతారాల్లో స్వామివారు మనందరికీ కూడా దర్శనమిచ్చారండి.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఇక్కడ చూస్తున్నారా, ఒక తల్లి ఒక పిల్ల పువ్వులు పట్టుకుని పళ్ళు పట్టుకుని గుళ్ళోకి వస్తున్నట్టుగా పెట్టారు. అలాగే ఇక్కడ ఆవు దూడను కూడా ఏర్పాటు చేశారండి. ఈ బొమ్మలు చాలా అందంగా ఉన్నాయండి, చూడముచ్చటగా ఉన్నాయి. అలాగే ఈ దశావతారాలు వెనకాల రెండు ఒంటెలను కూడా పెట్టారండి. ఈ డెకరేషన్ అంతా కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేశారండి.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో.
స్వామివారి దర్శనం పూర్తయిన తర్వాత గుడి వెనకాల ప్రసాదాన్ని ఇస్తారండి. ఆ ప్రసాదం కోసం వెళ్తున్నానండి. చూస్తున్నారా, ఇది స్వామివారి గుడి వెనకాలండి. ఇలా మెట్లు ఎక్కి బయటికి వెళ్ళాలండి. అలాగే ఇక్కడ కూడా ముగ్గులు ఎంతో అందంగా వేశారు కదండి. ఇప్పుడు మనం బయటకు వెళ్తున్నామండి. అలాగే ఈ స్వామివారి గుడి దగ్గర లడ్డూ ప్రసాదం ఇంకా పులిహోర ప్రసాదం కూడా దొరుకుతాయండి. ఈ రెండు కూడా మనం తీసుకోవచ్చండి. చూస్తున్నారా, ఇప్పుడు గుడి బయటకు వచ్చానండి వెనక వైపుగా. ఇప్పుడు దీని ఎదురుగానే భోజనశాల అలాగే ప్రసాదశాల ఉంటాయండి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నామండి. ఈ స్వామివారి గుడి దగ్గర ప్రతి నిత్యం కూడా అన్న సమారాధన జరుగుతుందండి. అలాగే దూరం నుంచి వచ్చే భక్తులు ఎవరూ కూడా ఇబ్బంది పడక్కర్లేదండి. చూస్తున్నారా, ఇది అన్నప్రసాదానికి వెళ్ళే దారండి. ఇది స్వామివారి గుడి వెనకాల భాగం అండి. ఇప్పుడు మనం ప్రసాదం తీసుకోవడానికి వెళ్తున్నామండి. చూస్తున్నారా, వెనకాల ఉన్నదే భోజనశాల అండి. ఇక్కడ దద్దోజనం ప్రసాదం పంచిపెడుతున్నారండి. మీకు తెలియంది ఏముందండి, ఈ గోదావరి జిల్లాలో ఎక్కడ ప్రసాదం పెట్టినా అరిటాకులోనే పెడతారండి. చూస్తున్నారా, ఇక్కడ అరిటాకు ముక్కలు కట్ చేసి పెట్టారు. స్వామివారి దర్శనం పూర్తవగానే ఇలా గుడి వెనక్కి వస్తే ఇక్కడ ప్రసాదాన్ని పంచిపెడతారండి. చూస్తున్నారా, ఇక్కడ అరిటాకులో ప్రసాదాన్ని ఎలా పంచిపెడుతున్నారు. ఈ ప్రసాదాన్ని మనం కూడా కళ్ళకద్దుకుని స్వీకరిద్దామండి. ఓం నమో వెంకటేశాయ.